హాయ్ ఫ్రెండ్స్, ముందుగా Study Brahma యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు కాకతీయుల చరిత్ర, కాకతీయుల కాలంలో పది క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేద్దాం. ఫ్రెండ్స్, నిన్న ఒకటి నుండి పది వరకు పది క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేశాము. ఈరోజు పదకొండు నుండి ఇరవై వరకు పది క్వశ్చన్స్ బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. ఫ్రెండ్స్, పల్నాటి యుద్ధంలో నలగమారాజుకు సహకరించిన కాకతీయ పాలకుడు ఎవరు? ఆప్షన్ వన్ రెండో ప్రోలరాజు, ఆప్షన్ టూ గణపతి దేవుడు, ఆప్షన్ త్రీ మొదటి బేతన, ఆప్షన్ ఫోర్ మొదటి ప్రతాపరుద్రుడు. ఇందులో కరెక్ట్ అయిన సమాధానం ఆప్షన్ ఫోర్ మొదటి ప్రతాపరుద్రుడు. పన్నెండవ క్వశ్చన్, కాకతీయుల కాలంలో వర్తక శ్రేణులు తరచూ సమావేశం అయ్యే నేటి కృష్ణపట్నం ప్రాచీన నామం ఏమిటి? Option one Kollithurai, option two Palikkad, option three Ganda Gopalapatnam, option four one and three. ఇందులో కరెక్ట్ అయిన సమాధానం option four one and three, Kollithurai, Ganda Gopalapatnam ఇవి రెండు కరెక్ట్ అయిన సమాధానం. పదమూడవ క్వశ్చన్, తలసరి పన్ను అంటే ఏమిటి? ఆప్షన్ వన్ ఇంటి పన్ను, ఆప్షన్ టూ పశువులను మేపుకున్నందుకు చెల్లించేది, ఆప్షన్ త్రీ ఊరి కాపలదారు ఖర్చు కోసం పన్ను, ఆప్షన్ ఫోర్ ఉప్పు కోటర్లపై పన్ను. కరెక్ట్ అయిన సమాధానం ఆప్షన్ త్రీ ఊరి కాపలదారు ఖర్చు కోసం పన్ను. పద్నాలుగవ క్వశ్చన్, Brahma విష్ణు ద్వారపాలకులుగా ఉన్న శివాలయం ఎక్కడ ఉంది? Option one Mandadam, option two Pushpagiri, option three Udayagiri, option four Gudimallam. ఇందులో కరెక్ట్ అయిన సమాధానం ఆప్షన్ త్రీ ఉదయగిరి. పదిహేనవ క్వశ్చన్, విజ్ఞానేశ్వరీయం ప్రకారం కాకతీయుల కాలం నాటి వడ్డీ రేటు ఎంతకు మించరాదు? ఆప్షన్ వన్ పన్నెండు శాతం, ఆప్షన్ టూ పదకొండు శాతం, ఆప్షన్ త్రీ పది శాతం, ఆప్షన్ ఫోర్ తొమ్మిది శాతం. ఇందులో కరెక్ట్ అయిన సమాధానం ఆప్షన్ వన్ పన్నెండు శాతానికి మించరాదు. పదహారవ క్వశ్చన్, కాకతీయుల రాజభాష? Option one Kannada, option two Telugu, option three Sanskritam, option four Prakritam. ఇందులో కరెక్ట్ అయిన సమాధానం ఆప్షన్ త్రీ సంస్కృతం. వీరి కాలంలో సంస్కృతం ప్రాచుర్యంలో ఉంది. పదిహేడవ క్వశ్చన్, కాకతీయులు పూజించిన శాంతినాథ జైనుడి ఉపాసిక చిహ్నం? ఆప్షన్ వన్ వరాహం, ఆప్షన్ టూ గరుడ, ఆప్షన్ త్రీ శంకు, ఆప్షన్ ఫోర్ దుప్పి. ఇందులో కరెక్ట్ అయిన సమాధానం ఆప్షన్ టూ గరుడ.
పద్దెనిమిదవ క్వశ్చన్, కింది వాటిలో ఏ పంటను కాకతీయుల కాలంలో పండించలేదు? వాటిలో ఏ పంటను పండించలేదు? ఆప్షన్ వన్ కందిపప్పు, ఆప్షన్ టూ అరటి, ఆప్షన్ త్రీ వరి, ఆప్షన్ ఫోర్ చెరుకు. పండించని పంట. కరెక్ట్ అయిన సమాధానం ఆప్షన్ వన్ కందిపప్పును వీరి కాలంలో పండించలేదు. పంతొమ్మిదవ క్వశ్చన్, కింది వాటిలో సరికాని జత ఏది? సరికాని జత ఏది? పండితారాధ్య చరిత్ర పాల్కురి సోమనాథుడు, ఆప్షన్ టూ నీతిసారం రుద్రదేవుడు, ఆప్షన్ త్రీ నృత్య రత్నావళి జయపసేనాని, ఆప్షన్ ఫోర్ క్రీడాభిరామం రావిపాటి త్రిపురాంతకుడు. ఇందులో తప్పుగా ఉన్నది ఆప్షన్ ఫోర్ క్రీడాభిరామాన్ని వినుకొండ వల్లభరాయుడు రాశాడు, రావిపాటి త్రిపురాంతకుడు కాదు, వినుకొండ వల్లభరాయుడు రాశాడు. కాబట్టి వీడు అడిగింది సరికాని జత అడిగాడు కాబట్టి ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అయిన సమాధానం. ఇరవైవ క్వశ్చన్, గొర్రెల మందలపై విధించే పన్ను ఏది? ఆప్షన్ వన్ అంతరాయం, ఆప్షన్ టూ ముదార, ఆప్షన్ త్రీ కిరళము, ఆప్షన్ ఫోర్ అలము. కరెక్ట్ అయిన సమాధానం ఆప్షన్ త్రీ కిరళము. Okay, thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Study Brahma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.